హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సాటర్డే వినాయక చవితి కాబట్టి మనము వినాయకుని బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి రెడీ చేయడానికి నేను first of all out side నుండి క్లాత్ తీసుకొస్తాను అనుకున్నాను. బట్ ఇంట్లో ఒక న్యూ శారీ ఉండే, ప్లెయిన్ శారీ అండ్ బార్డర్. ఇది ఇలా తీసుకొని మామూలుగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేస్తున్నాను. కార్నర్స్ సైడ్, బార్డర్ సైడ్ చూడండి వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ ఇలా రెడీ అయిపోయిందండి, స్టిచ్చింగ్ చేసేసాను. నెక్స్ట్ సైడ్స్కి తీసుకొచ్చాను. మామూలుగా మామిడి ఆకులతో ఇలా డెకరేట్ డెకరేట్ చేశాను, ఫ్లవర్స్ మధ్యలో కుచ్చేసి సూదితో. ఓన్లీ సైడ్వి తీసుకొచ్చాను, వైట్వి. ఈ విధంగా ప్లెయిన్ కలర్తో రెడ్ కలర్లో ఉంది కానీ చాలా బాగుంటుందని, వినాయకుడు కూడా బాగుంటుంది కలర్ అని బ్యాక్గ్రౌండ్కి. ఇలా మామిడి ఆకులతో అయితే ఇలా గుచ్చేస్తుంది వెరీ సింపుల్గా. నైట్ ఫ్రైడే లెవెన్ ట్వెల్వ్ అయిందండి ఇలా ఇవి కుచ్చేసి ఇది పెట్టేసరికి. నెక్స్ట్ ఇలా వినాయకుడు పెట్టేసాము. పూజ అయిన తర్వాత ధూప్ స్టిక్స్ కూడా. మా పాప చూడండి ఫోటో దిగమంటే ఎంత ఇలా పెట్టేస్తుందో ఫేస్. బాగున్నాడా అండి మట్టి వినాయకుడు, మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయాడు, ఓన్లీ ఫేస్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఈవినింగ్ కూడా హారతి ఇచ్చాను మార్నింగ్ పూజ అయిన తర్వాత. హారతి కూడా పాపను రమ్మంటే నేను రాను మమ్మీ రాను అంటూ ఉన్నది. మామూలుగా హిందీ సాంగ్ పెట్టేసుకొని ఈవినింగ్ ఉంది హారతి ఇస్తే బాగుంటుంది. యాక్చువల్లీ మేము వన్ డేనే పెట్టుకుంటాము. నెక్స్ట్ డే మామూలుగా మా సైడ్ అయితే పెద్ద గణపతులు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి పెట్టేస్తాం. మామూలుగా దగ్గరలో చెరువులు అవి ఏమి ఉండవు కాబట్టి. బట్ మేము ఉన్న దగ్గర అయితే దగ్గరలోనే చెరువు ఉంది కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మనమే స్వయంగా తీసుకెళ్ళి అమ్మితే బాగుంటుంది కదా అని కూడా అలానే ప్లాన్ చేసుకున్నాము. వన్ డే ఇలా పూజలు చేసుకుంటాం. మార్నింగ్ కూడా తాడకల పాశం అంటాం మేము. మామూలుగా గోధుమ పిండితోని చేసేసుకొని అది పాయసం చేసుకుంటాము. కొంతమంది ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పులిహోర, దద్దోజనాలు, ఉండ్రాళ్ళు అవన్నీ చేసుకుంటారు. నేనైతే యాక్చువల్లీ పిల్లలకి హెల్దీ కాబట్టి గోధుమ పిండి తాడకలు లాంటివి చేసేసి నెక్స్ట్ అందులో కొంచెం బియ్య పిండి వాటర్లో కలిపేసి ఆ పాయసం చేస్తాను. అందులో బెల్లమే యూజ్ చేస్తాను షుగర్ కంటే. హారతి తీసుకోమని నేనే ఇచ్చేసి వస్తున్నాను, రమ్మని రాలేదు పాప కూడా ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ మార్నింగ్ అది పెట్టలేమని చూడండి ఓం అని ఉన్నది. నెక్స్ట్ థర్మాకోల్ పైన మామూలుగా బాబు రెడీ చేశాడు, ఇలా కలర్ వేసేసి ఇలా ఉంటే బాగుంటుంది, మధ్యలో గ్యాప్ కనబడుతుందని. చాలా డెకరేట్ చేసుకుంటారు చాలామంది, బట్ ఏదో జస్ట్ సింపుల్గా ఉంటే బాగుంటుందని. ఆ శారీ మామూలుగా పళ్ళు ఉంటుంది కంటే ఆ పళ్ళు ఏం చేసామంటే టేబుల్ పైన వేసేసాము ఇలా. నెక్స్ట్ వినాయకుడి నిమజ్జనం.
నిమజ్జనానికి ఇక్కడ దగ్గరలో చెరువు ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళాము. పాప కూడా నేను అంపుతాను అని వెళ్ళేసింది. ఇంకా చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో. మామూలుగా మరీ దగ్గర నుండి వెళ్ళకుండా కొంచెం పెద్దవాళ్ళు కూడా ఉండాలండి. వాళ్ళ డాడీ తీసుకెళ్ళి ఇద్దరు అంపుతున్నారు. Ganabatiboppa moriya, మంగళమూర్తి మోరియా అంటూ వదిలేశారు. అంతేకాకుండా మీకు ఇందులో క్రాబ్స్ కూడా కనిపించినాయండి. మామూలుగా వాటర్లో మేము జస్ట్ ఓన్లీ అంపేసి వస్తున్నాము. అందులోనే మామూలుగా ఎవరో ఒకతను వచ్చి బిస్కెట్స్ వేస్తూ ఉన్నాడు. ఆ క్రాప్స్ పైకి తేలుతూ ఉన్నాయి, అవి మామూలుగా లేవండి. చూడండి ఇక్కడ ఫిష్ కూడా వచ్చి ఒక కవర్ పైన ఎలా చేసిందో, ఎంత బాగుందో ఆ టైంలో. అది కూడా క్లిక్ చేసాము. ఆ క్రాప్స్ చూడండి ఎలా వస్తున్నాయో, ఎంత మౌత్ ఓపెన్ చేసి మరి అతను ఎవరో బిస్కెట్స్ వేస్తూ ఉన్నాడు. ఓపెన్ చేసి మరి పైకి క్యాచ్ చేస్తూ మౌత్ ఓపెన్ చేసి అందుకుంటున్నాయండి. చూడండి మరి క్లియర్గా కనిపించింది. చాలా పెద్దగా, నేను చాలా ఫస్ట్ టైం అండి. మామూలుగా క్రాబ్స్ తెలుసు కానీ ఇంత పెద్ద క్రాబ్స్ చూడండి, ఇదే ఫస్ట్ టైం అండి. ఓకే, నా వీడియో నచ్చినట్టుంటే please share and subscribe my channel.